ఓం నమః శివాయ. భక్త మహాశయులారా, ఈరోజు శ్రీ గంగా అన్నపూర్ణ కాశీ విశ్వనాథ దేవస్థానం ముందు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం నాలుగు గంటల నుండి అభిషేకాలు, అర్చనలు జరిగినాయి. అలాగే ఇవాళ ఇవాళ రాత్రి ఎనిమిది గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాలంలో స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతున్నాయి. ఈ అభిషేకాల్లో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి కరుణ కటాక్షాలకు పాత్రలుతున్నాము. అలాగే ఈరోజు శుక్రవారం కావడం వలన అనేక మంది భక్తులు స్వామివారిని, అమ్మవారిని దర్శించుకొని వారి యొక్క జన్మను ధన్యం చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా మా ఈవో గారు మల్లికార్జున రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆయన ఏదో పరిస్థితుల్లో రాలేకపోయారు కాబట్టి ఇవన్నీ కూడా మమ్మల్ని మెయింటైన్ చేసేటువంటి సభ్యులందరూ కూడా ఉండి జాగ్రత్తగా నిర్వహించమని చెప్పేసి చెప్పి ఉన్నారు. ఓం నమః శివాయ.